Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. భారత్లో కొన్ని వర్గాలపై వివక్ష చూపుతున్నారన్న వాదన పూర్తిగా అసత్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సానుకూలంగా ఉందని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ వెల్లడించారు. తెలంగాణలో యాదాద్రి పవర్ ప్రాజెక్టు సహా ఛత్తీస్గఢ్తో విద్యుత్ ఒప్పందం, భద్రాద్రి ప్రాజెక్టులో కాలం చెల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీ వినియోగంపై న్యాయ విచారణ జరిపిస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. సార్వతిక ఎన్నికల సన్నద్దతలో భాగంగా ఎన్నికల సంఘం అధికారులు ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి 2 రోజుల పాటు పర్యటించనున్నారు. Vijayawada akashvani కేంద్రం ప్రారంభమై 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈరోజు అమృతోత్సవాలు నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. భారత్లో కొన్ని వర్గాలపై వివక్ష చూపుతున్నారన్న వాదన పూర్తిగా అసత్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఆంగ్ల పత్రిక ఫైనాన్షియల్ టైమ్స్కు ఇచ్చిన ముఖాముఖిలో ఆయన మాట్లాడుతూ దేశ జనాభాలో అతి తక్కువ శాతం ఉన్న పార్సీ ప్రజల ఆర్థిక ప్రగతిని ఉదహరించారు. అలాగే కొన్ని మైనారిటీ వర్గాలు తమ జీవనానికి భారత్ సురక్షితమైన దేశంగా భావించి ఇక్కడే స్థిరపడ్డాయని తెలిపారు. భారతీయ సమాజం ఏ మతం, మైనారిటీ వర్గంపై వివక్ష చూపటం లేదని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. అంగన్వాడీల వేతనాలు పెంచాలని, తమ సమస్యలు పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలు చేస్తున్న సమ్మె 10వ రోజుకు చేరింది. అన్ని జిల్లా, మండల కేంద్రాలు, ఐసీడీఎస్ ప్రాజెక్టుల ఎదుట అంగన్వాడీలు నిన్న నిరసన ప్రదర్శనలు చేశారు. ప్రభుత్వం మొండి వైఖరి వీడి తమ డిమాండ్లను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సానుకూలంగా ఉందని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ వెల్లడించారు. అంగన్వాడీలు సమ్మె విరమించి విధులకు హాజరు కావాలని ఆమె విజ్ఞప్తి చేశారు. గుంటూరు జిల్లా వెలగపూడిలోని రాష్ట సచివాలయంలో మంత్రి నిన్న మాట్లాడుతూ ఉద్యోగ విరమణ తర్వాత ఇచ్చే మొత్తాన్ని 1,00,000 రూపాయలకు పెంచామని తెలిపారు. ఉద్యోగ విరమణ వయసును కూడా 60 నుంచి 62 ఏళ్లకు పెంచుతూ ఆదేశాలు జారీ చేశామని, అంగన్వాడీలకు గౌరవ వేతనం పెంచేందుకు ఇది సరైన సమయం కాదని మంత్రి వివరిస్తూ,
మీ యొక్క డిమాండ్స్ ఏదైతే ఉందో హానరేరియం పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన చాలా పాజిటివ్గా ఉన్నాం. అయితే ఇది సమయం కాదు కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం తరపున మీ అందరికీ కూడా అపీల్ చేసుకుంటూ మీ మీ డ్యూటీస్కి మీరు వెళ్ళిపోయి మీ డ్యూటీస్ని సక్రమంగా చేసుకోనాలి. ఎందుకంటే చాలా సెన్సిటివ్ జోన్గా ఉంటుంది మన బాలింతలు కానీ గర్భవతులు కానీ. కాబట్టి హెల్పర్స్ మరి వర్కర్స్ అక్క చెల్లెములు అందరికీ కూడా దయచేసి మీరు మీ మీ డ్యూటీస్కి జాయిన్ అయ్యి ఆ డ్యూటీస్ని సక్రమంగా చేసుకోనాలని మీ అందరినీ కూడా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ వర్కర్లు, సిబ్బంది తక్షణం సమ్మె విరమించాలని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ విజ్ఞప్తి చేశారు. విశాఖపట్నంలో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ జీతం పెంపు మినహా మిగిలిన డిమాండ్ల పరిష్కారానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సానుకూలంగా స్పందించారని, వీటిలో కొన్నింటిపై ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేశామని, మిగిలిన వాటికి కూడా ఉత్తర్వులు జారీ చేస్తామని తెలిపారు. విద్యుత్ రంగంపై న్యాయ విచారణకు రాష్ట ప్రభుత్వం సిద్దంగా ఉందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. యాదాద్రి ప్రాజెక్టుకు సంబంధించి తనపై వస్తున్న ఆరోపణలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సవాల్ను స్వీకరిస్తున్నామని ఆయన తెలిపారు. శాసనసభలో నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ యాదాద్రి పవర్ ప్రాజెక్టు సహా ఛత్తీస్గఢ్తో విద్యుత్ ఒప్పందం, భద్రాద్రి ప్రాజెక్టులో కాలం చెల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీ వినియోగంపై న్యాయ విచారణకు ఆదేశిస్తున్నామని వెల్లడించారు. తెలంగాణలో విద్యుత్ రంగం పరిస్థితి ఆందోళనకరంగా ఉందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. రాష్టం ఏర్పాటైనప్పటి నుంచి నిరంతర విద్యుత్ సరఫరాకు ఎలాంటి చర్యలు తీసుకున్నారనే వివరాలతో శ్వేతపత్రాన్ని శాసనసభలో నిన్న ఆయన ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్టంలోని విద్యుత్ సరఫరా, ఉత్పత్తి గురించి అందరికీ తెలియాలనే శ్వేతపత్రం విడుదల చేస్తున్నామని వెల్లడించారు. శీతాకాల విడిది కోసం తెలంగాణలో పర్యటిస్తున్న రాష్టపతి ద్రౌపది ముర్ము బొల్లారంలోని రాష్టపతి నిలయంలో నిన్న జరిగిన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జాతీయ పతాకంతో కూడిన 120 అడుగుల జెండా కర్రను ఆవిష్కరించి జాతీయ పతాకానికి వందనం సమర్పించారు. అనంతరం పునరుద్దరించిన మెట్లబావి సంప్రదాయ మోట పద్దతి ద్వారా నీటిని తోడే వ్యవస్థను ప్రారంభించారు. చిన్నారులను ఆకర్షించేందుకు తీర్చిదిద్దిన మేజ్ గార్డెన్, మ్యూజికల్ ఫౌంటైన్లను రాష్టపతి లాంఛనంగా ఆరంభించారు. రాష్ట ప్రభుత్వం తరపున మంత్రి సీతక్క ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాగా ఈరోజు సాయంకాలం రాష్టపతి నిలయంలో ఎట్ హోం కార్యక్రమం నిర్వహిస్తారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సార్వత్రిక ఎన్నికల సన్నద్దతలో భాగంగా ఎన్నికల సంఘం అధికారులు ఆంధ్రప్రదేశ్లో 2 రోజుల పాటు పర్యటించనున్నారు. ఈ రోజు, రేపు ఓటర్ల జాబితాలు, ఎన్నికల ఏర్పాట్లపై రాష్ట ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, పోలీస్ డైరెక్టర్ జనరల్తో పాటు అన్ని జిల్లాల కలెక్టర్లతో ఎన్నికల సంఘం అధికారుల బృందం సమావేశం కానుంది. ఇందుకోసం సీనియర్ డిప్యూటీ ఎన్నికల కమిషనర్లు ధర్మేంద్ర శర్మ, నితేష్ వ్యాస్, డిప్యూటీ ఎన్నికల కమిషనర్ హిర్దేశ కుమార్ నిన్న Vijayawada చేరుకున్నారు. సమావేశంలో జిల్లాల వారీగా ఓటర్ల జాబితా, ఎన్నికల నిర్వహణ సన్నద్దతలపై కలెక్టర్ల నుంచి నివేదికలు తీసుకోనున్నారు. కాగా ఓటర్ల జాబితా ప్రత్యేక సంక్షిప్త సవరణ, ఎన్నికల నిర్వహణకు సన్నద్దతపై Vijayawada లో 2 రోజుల పాటు జరగనున్న సదస్సు ఏర్పాట్లను రాష్ట ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా, కలెక్టర్ ఢిల్లీరావు నిన్న పరిశీలించారు.
కళానిలయంగా, వార్తా ప్రసార కేంద్రంగా ప్రజల అభిమానాన్ని సొంతం చేసుకున్న Vijayawada Akashvani కేంద్రం అమృతోత్సవ వేడుకలకు సిద్దమైంది. 1948 డిసెంబరు 1వ తేదీన ప్రారంభమైన ఈ కేంద్రం ఈ నెల 1వ తేదీకి 75 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఈరోజు వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో Akashvani principal director general doctor Vasudha Gupta ముఖ్య అతిథిగా పాల్గొంటారు. గౌరవ అతిథిగా south zone ADG engineering N Thyagarajan పాల్గొంటారు. 75 ఏళ్ల విజయానికి గుర్తుగా 75 వసంతాల స్తూపం ఆవిష్కరించడంతో పాటు Akashavani జాతీయ పురస్కార గ్రహీతలను సత్కరిస్తారు. కాగా సాహితీ, సాంస్కృతిక, నాటక, చలనచిత్ర రంగాలను సుసంపన్నం చేసిన ఎందరో ప్రముఖులను, ప్రతిభావంతులను Vijayawada Akashvani కేంద్రం ప్రపంచానికి పరిచయం చేసింది. ఇక్కడ రూపొందించిన కార్యక్రమాలు జాతీయ స్థాయి పురస్కారాలను కైవసం చేసుకున్నాయి. 1973లో తొలిసారి నాక్ జపాన్ ప్రైజ్ సాధించిందని, 1974 నుంచి 2016 వరకు 50కి పైగా వార్షిక పురస్కారాలను పొందిందని Vijayawada Akashvani కేంద్రం అసిస్టెంట్ డైరెక్టర్ సాయి వెంపాటి తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ఉజ్వల గ్యాస్ కనెక్షన్కు దరఖాస్తు చేసుకోవాలని భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు కె ఉమామహేశ్వరరావు కోరారు. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం ములియాపుట్టు పంచాయతీగూడ గ్రామంలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర నిన్న నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టిందని, సికిల్ సెలీమియా బాధితులకు 10,000 రూపాయలు ఇస్తోందని, జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి గ్రామానికి మంచినీటి సరఫరా కుళాయిల ద్వారా సురక్షిత తాగునీరు సరఫరా చేస్తోందని తెలిపారు. దేశంలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఐఐఎంలలో ఎంబీఏ కోర్సులో ప్రవేశాలకు నిర్వహించిన ఉమ్మడి ప్రవేశ పరీక్ష క్యాట్ 2023 పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. జేఈఈ మెయిన్లో మాదిరిగానే ఈ పరీక్షల్లోనూ తెలుగు రాష్ట్రాలకు చెందిన ముగ్గురు విద్యార్థులు 100 పర్సెంటైల్ సాధించారు. నవంబర్ 26వ తేదీన జరిగిన ఈ పరీక్షకు దేశవ్యాప్తంగా 2,88,000 మందికి పైగా విద్యార్థులు హాజరు కాగా మొత్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించారు. ఇందులో తెలంగాణ నుంచి ఇద్దరు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరు ఉన్నారని ఐఐఎం లక్నో వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత్లో కొన్ని వర్గాలపై వివక్ష చూపుతున్నారన్న వాదన పూర్తిగా అసత్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సానుకూలంగా ఉందని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ వెల్లడించారు. తెలంగాణలో యాదాద్రి పవర్ ప్రాజెక్టు సహా ఛత్తీస్గఢ్తో విద్యుత్ ఒప్పందం, భద్రాద్రి ప్రాజెక్టులో కాలం చెల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీ వినియోగంపై న్యాయ విచారణ జరిపిస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. Vijayawada Akashvani కేంద్రం ప్రారంభమై 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈరోజు అమృతోత్సవాలు నిర్వహిస్తున్నారు. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.